Hi hello friends, so welcome back to our channel. మన ఛానల్లో అయితే ఈరోజు నేను Village Style లో కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియో అయితే ఎండ్ దాకా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఒక గిన్నెలో అయితే నూనె వేసేసా. వేడి అయిన తర్వాతకైతే అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే వేసి ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. సో నేనేం చేస్తున్నాను అంటే ఒక పక్కనైతే కోడిగుడ్లు కూడా నీళ్ళు వేసేసి ఉడకపెట్టడానికి ఇక మూతేసి పెట్టేశాను ఫ్రెండ్స్. ఈ ఒక పక్కనైతే కర్రీ చేస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు అయితే ఈ రంగు దాకా వచ్చాయి, ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ దాకా వస్తే కర్రీ అయితే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ చాలా. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఏం చేయాలంటే చిటికెడంతా పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎక్కువ వేసుకున్న పసుపు పసుపు ఉంటుంది, కర్రీ బాగోదు. చిటికెడు అంటే చిటికెడు వేసుకొని మంచిగా కలిపేసేసి ఆ తర్వాతకి ఏం చేయాలంటే ఇది కోడిగుడ్డు కర్రీ కాబట్టి ఇందులోకి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే నీచు వాసన వస్తుంది, బాగోదు. కోడిగుడ్డు అంటే కూడా నీచులాగేగా ఫ్రెండ్స్. సో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాతకైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయిగా ఫ్రెండ్స్, సో ఆ టమాటాలను అయితే వేసేసి మొత్తం కింద నుంచి పైదాకా మొత్తం మంచిగా మిక్సింగ్ అయ్యేటట్టు మొత్తం కలిపేసేసి ఇక హై ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఒక 10 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఆ తర్వాతకైతే చూడండి గుడ్లు అయితే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. ఇక వాటిని అయితే నేను చల్లటి నీళ్ళు వేసి పెట్టేశాను పొట్టు తీయడం కోసం. సో కర్రీ అయితే చూసారుగా ఫ్రెండ్స్, నీళ్ళు అయితే ఇంత ఊరినాయి. ఆ స్టేజ్లోనే మనం ఏం చేయాలంటే మనం ఎంత తింటామో మాకు తగినంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు వేసేసి మొత్తం మంచిగా కలిపేసి ఇంకో 5 నిమిషాలు ఇక అంటే కొంచెం నీళ్ళు ఇంకా ఊరుతాయి ఫ్రెండ్స్, ఉప్పు వేసాం కాబట్టి. సో పక్కన ఇక ఒక పక్కన అయితే నేను ఇక కోడిగుడ్లు చల్లగా అయిపోయినాయి. సో పొట్టు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒలుచుకుంటున్నాను. సో కోడిగుడ్లకైతే ఇలా కాట్ అయితే పెట్టుకుంటున్నాను. సో అందులో అయితే కర్రీ గ్రేవీ మొత్తం పోయి కోడిగుడ్డు ఇంకా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవైపు అయితే కర్రీ చూడండి చాలా అంటే చాలా పొగలు వస్తుంది, బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్ కర్రీ అయితే. సో నేను మొత్తం కలిపేసి అయితే ఇక ఇప్పుడైతే మనం కారం ఎంత తింటామో అంత వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంతమంది ఎక్కువ తింటారు కాబట్టి ఎక్కువ కారం వేసుకుంటారు. సో మేము తినే అంత కారం అయితే నేను వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, మొత్తం చాలా కారంగానే ఉంటుంది ఫ్రెండ్స్. సో చూడండి కర్రీ అయితే బాగా ఇక పైకి అయితే నూనె తేలిపోతుంది ఫ్రెండ్స్. ఇక ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే ఇక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర ఎంత వేసుకుంటే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. టమాటా కర్రీలోకి కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. సో చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో ఫ్రెండ్స్. సో అందులోకి అయితే మనం ముందుగా కాట్లో పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసుకోవాలి. సో అంతకుముందు అయితే నేను కొంచెం అంటే కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం, ఎందుకంటే కొంచెం స్మెల్ మంచిగా వస్తూ ఉంటుంది. సో ఇక దీని తర్వాతకైతే చెప్పాను కదా ముందే నేను, గుడ్లు అయితే వేసుకొని అయితే ఫ్రెండ్స్ ఇంకో 2 మినిట్స్ ఉంచేసేసి ఇక వేడి వేడి అన్నంలోకి అయితే కోడిగుడ్డు టమాటా కర్రీ తింటూ ఉంటే ఆహా, ఆ టేస్ట్ మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. సో ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయకుండా మాత్రం ఉండొద్దు ఫ్రెండ్స్. సో కొత్త ఛానల్ అనమాట, మీ సపోర్ట్ నాకు కావాలి. Bye bye.